Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. చూస్తుండగానే పండగ దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకొక టూ డేస్లో పండగ. సో ఈరోజు వీడియోలో ఎపిసోడ్ ఫోర్ ఆఫ్ పండగ సిరీస్, అంటే లాస్ట్ మినిట్ పండగ ప్రిపరేషన్స్ అన్ని ఎలా జరిగాయి అన్నది ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. డాడీ వాళ్ళు అమ్మవారికి పండగ చేయాలనుకున్న దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు అన్నది వీడియోస్లో షేర్ చేస్తూనే వచ్చాను. ఇన్ కేస్ ఎవరైనా ఆ వీడియోస్ చూడడం మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. సో లాస్ట్ వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, జస్ట్ ఒక్క రోజుకి మాత్రమే వెళ్ళాను. ఇంకా ఆ రోజే అన్ని పనులు కూడా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ లాస్ట్ మినిట్ ప్రిపరేషన్స్ చేయాల్సినవి చాలానే ఉన్నాయి. ఈ రోజు నుంచి ఫుల్ హడావిడిగా ఉండబోతుంది. ఇంత హడావిడిలో కూడా నేను ఆవకాయ పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఆవకాయ కూడా పెట్టాను. ఎవరైనా ఫుల్ స్ట్రెస్డ్ అవుట్ అయిపోతే రెస్ట్ తీసుకుంటారు, కాకపోతే నేను క్వైట్ ఆపోజిట్. ఎప్పుడైనా బాగా స్ట్రెస్ఫుల్గా అనిపించింది అంటే నాకు నచ్చిన పని చేసుకుంటాను, whether it may be cleaning or organizing, whatever it may be. ఆ నిమిషం నాకు ఏది చేయాలనిపిస్తే అది చేస్తా. ఆ రోజు ఎందుకనో బాగా ఆవకాయ క్రేవింగ్ వచ్చింది. తినడానికి కాదు, చేయడానికి. Because ఫ్రీక్వెంట్గా వీడియోస్లో ఆవకాయ రెసిపీసే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. So why not let us try అనిపించి ఇంకా ట్రై చేశాను. రెసిపీ మీతో కూడా షేర్ చేస్తా. సరే, ఇంకా వీడియో విషయానికి వస్తే మేము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి థర్స్డే వచ్చేసాము. ఈ రోజు మా ప్లాన్ లంచ్ ఫినిష్ చేసిన తర్వాత బయట షాపింగ్కి వెళ్ళాలి. షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఇప్పుడే లంచ్ అండ్ డిన్నర్ రెండు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు థర్స్డే, అమ్మ వాళ్ళు నైట్ డిన్నర్కి టిఫినే తింటారు. సో వచ్చేటప్పుడు అచ్చు దగ్గర ఇడ్లీ రుబ్బు తీసుకొచ్చాను. చట్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి సింపుల్గా ఇలా దొండకాయ అండ్ టొమాటో చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ రోజు కొంచెం హడావిడిగా ఉన్నాను, అందుకనే రెసిపీస్ పర్టికులర్గా షూట్ చేయలేదు. ఇన్ కేస్ మీకు ఈ దొండకాయ టొమాటో చట్నీ రెసిపీ కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తా. అలా చట్నీకి తాలింపు పెట్టాను, అది కొంచెం మగ్గాలి. ఈ లోపు దొండకాయ ఇంకా క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అదేంటక్క మొత్తం ఈరోజు దొండకాయ రెసిపీసే ప్రిపేర్ చేస్తున్నాం అనుకుంటారేమో. ఇంట్లో పావు కేజీ దొండకాయలు ఉన్నాయి, అందులో కొన్ని మగ్గిపోయాయి అనమాట. మగ్గిన దొండకాయల్ని పచ్చడి చేస్తున్నా. రిమైనింగ్ కొన్ని దొండకాయలతో ఫ్రై చేస్తే ఎవ్వరికీ సరిపోదు, అందుకనే క్యారెట్ కూడా మిక్స్ చేసి ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట. కానీ నా సజెషన్ ఏంటంటే ఎప్పుడైనా మీరు హడావిడిగా ఏదైనా బయటికి వెళ్ళే పని ఉన్నప్పుడు మాత్రం దొండకాయతో ఎటువంటి రెసిపీస్ ప్లాన్ చేసుకోవద్దు. అది కట్ చేయడానికే సగం టైం అయిపోతుంది, ఇంకా అది స్లోగా వేగేసరికి మినిమం ఒక వన్ అవర్ టైం పడుతుంది. అలా ఒక పక్క వంట అవుతూనే ఇంకొక సైడ్ ఇక్కడ అమ్మ అయితే నీట్గా కిచెన్ క్లీన్ చేస్తుంది. నేను ఆల్రెడీ మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేశాను, కాకపోతే ఈ టూ షెల్ఫ్స్ వదిలేశాను అనమాట.
జస్ట్ ఈ టూ షెల్ఫ్సే కదా నేను క్లీన్ చేస్తా, నువ్వు రిమైనింగ్ పని చూసుకో అనేసరికి తను క్లీనింగ్ చేస్తుంది. అండ్ ఇంకొక సైడ్ నేను ప్యారలల్గా బట్టలు ఆరబెడుతున్నా. లక్కీగా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే మా హస్బెండ్కి చెప్పాను వాషింగ్ మిషన్ ఆన్ చేయమని చెప్పి. సో తను ఆన్ చేసి ఉంచారు కాబట్టి ఇంకా నేను రాగానే బట్టలన్నీ నీట్గా ఆరేసేసాను. అలా అమ్మ సపోర్ట్ ఉంది కాబట్టి ఇల్లంతా ఆల్మోస్ట్ క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు ఈవినింగ్ బయటకు వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా ఒక చిన్న షాపింగ్ ఉందని చెప్పేసి. నేను, మా అమ్మ అండ్ మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్ ఇంకొక ఆంటీ వస్తున్నారు. సో మా ముగ్గురం కలిసి ఇప్పుడు చీరల షాపింగ్కి వెళ్తున్నాం.
ఇలాగే ఉండేది ఇల్లు.
అప్పుడు కూడా ఇలాగే ఉండేదా?
ఇలా ఇల్లులు అవి లేవు కదా.
ఓకే.
ఇప్పుడు ఇల్లులు కట్టి ఇది ఇవన్నీ ఖాళీయే, ఇక్కడే ఖాళీయే.
ఇది పెద్ద నుయ్యి అన్నారు, ఇదేనా?
ఇది కాదు అటుపక్క ఈ ఇల్లు ఉండేది, పాత ఇల్లు ఇది.
ఎక్కడ? ఇది పాత ఇల్లు.
ఈ ఇల్లు ఒక్కటే ఉండేది చిన్నప్పుడు. ఇది ఇది నీళ్ళే పాత నీళ్ళు ఇది.
ఏదైనా మరి గాజులు ఎక్కడ? ఇక్కడేనా?
అదే పక్కన అదే అటు ఉన్నారు చూస్తున్నారు.
ఏది? ఓకే
అలాగే కాదు ఇలాగ వచ్చేవాళ్ళు నీళ్ళు మన ఇంటి దగ్గర నుంచి
ఓకే.
చిన్నగాన నీళ్ళు పట్టుకొని. ఇది పాతదే. ఇది పాత.
ఈ ఊర్లో గనుక నేను మా అమ్మ బయటికి వెళ్తే మా అమ్మ తన చిన్నప్పుడు స్టోరీస్ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. Because తన పుట్టిన ఊరు ఇదే కదా. సో మంచిగా తన చిన్నప్పుడు మెమరీస్ అన్నీ నాతో షేర్ చేసుకుంటూ తీసుకెళ్తుంది అనమాట. ఇంకలా మాట్లాడుకుంటూ ఆంటీని కూడా తీసుకొని మేమైతే గాజువాక లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసాం. ఇంతకీ చీరల షాపింగ్ ఎందుకు అంటే అమ్మవారి కోసం. సో అమ్మవారికి చీర పెడతానని అమ్మవాళ్ళు మొక్కుకున్నారు. ఇక్కడ అమ్మవార్లందరికీ కలిపి ఒక ఫోర్ శారీస్ తీసుకోమని చెప్పారనమాట. సో శారీస్ ఎలాంటివి తీసుకోవాలో ఏంటో మాకు తెలియదు కాబట్టి ఆంటీని కూడా తోడు రమ్మని చెప్పాము. అలా థర్స్డే అమ్మవారికి చీరల షాపింగ్ చేసాము. నెక్స్ట్ ఇది ఫ్రైడే రోజు. సో మార్నింగే ఇక్కడ దీపారాధన చేస్తున్నాను. లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా నేను ఎవ్రీ ఫ్రైడే పూజ చేసుకుంటున్నానని చెప్పేసి. This was the third week పూజ అనమాట. ఈ తొమ్మిది శుక్రవారాల లక్ష్మీదేవి పూజ కోసం కమెంట్స్ వచ్చాయి. నేను కంప్లీట్ పూజా విధానం అంతా కూడా ఈ పండగ సిరీస్ అయిన తర్వాత ఒక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రోజు నైవేద్యంగా మామిడి పండు ఇంకా పాలు పెట్టాను. స్పెషల్గా నైవేద్యం ప్రిపేర్ చేయడానికి కుదరలేదు because temple దగ్గరికి వెళ్ళామన్నమాట. నిన్న తీసుకున్న శారీస్ మనం ఈ రోజు టెంపుల్ దగ్గర ఇచ్చేయాలి. ఇంక ఈ రోజు ఇస్తే మనం పండగ చేసుకున్న రోజు మార్నింగ్ అంతా మంచిగా అమ్మవారికి ఆ చీర కట్టేసి ఉంచుతారు. కొంతమంది ఆ చీర తీసేసుకుంటారండి బ్యాక్, కొంతమంది అమ్మవారి దగ్గరే ఉంచేస్తారు. డాడీ వాళ్ళు ఏంటంటే అమ్మవారి దగ్గరే ఉంచేద్దామని మొక్కుకున్నారు. ఇంకా అదే రోజు పూల దండ మాట్లాడడానికి కూడా వెళ్ళాము. యాక్చువల్గా వైజాగ్లో మాట్లాడామన్నమాట. కాకపోతే వాళ్ళకి బల్క్ ఆర్డర్స్ ఉన్నాయని చెప్పేసి అవ్వదని చెప్పారు.
అందుకే మళ్ళీ గాజువాక మార్కెట్కి వెళ్ళి పూలదండలు ఆర్డర్ ఇచ్చేసి వచ్చాము. సో ఒక్కొక్క పూలదండ థౌజండ్ రూపీస్ ఎంతో ఛార్జ్ చేశారండి. కాకపోతే మంచి వర్క్ చాలా బాగా చేశారు. నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు కదా పూలదండలన్నీ ఎలా వచ్చాయి ఏంటి అని. ఇంక ఇది సాటర్డే ఆఫ్టర్నూన్ నేను వంట చేస్తూ ఉన్నా. ఈ లోపు డాడీకి మ్యాంగోస్ పీల్ ఆఫ్ చేయమని చెప్పా, because ఆవకాయ పెడదాం అనుకుంటున్నాను కాబట్టి. యాక్చువల్గా మాగాయ పెడదాం అనుకున్నాను, కాకపోతే అది కుదరలేదనమాట. నార్మల్ ఆవకాయ లాగే పెట్టేశాను. మాగాయకి సన్నగా పల్చని ముక్కల్లాగా కట్ చేయాలి అండ్ కొంచెం తురుములా కూడా ఉండాలన్నమాట. ఇప్పుడు అంత చేసే టైం లేదు కాబట్టి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఇక్కడ నేను దాదాపుగా మూడు మామిడికాయలు తీసుకున్నాను. అవన్నీ కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి అందులోని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఇంకా అలానే కారం యాడ్ చేసుకోవాలి. నాకు ఆవకాయ పెట్టే ప్లాన్ లేదు కాబట్టి నేను ముందుగానే ఆవకాయ రిలేటెడ్ కారం ఆర్ ఆయిల్ ఏది తెప్పియలేదన్నమాట. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా ఆవకాయ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు మామిడికాయ ముక్కలకి పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసి పక్కకు పెట్టేయండి ఒక టెన్ మినిట్స్ పాటు. ఈ లోపు మామిడికాయలో నుంచి వాటర్ బాగా రిలీజ్ అయ్యి అదంతా స్మూత్ పేస్ట్ లాగా తయారవుతుంది, చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఇప్పుడు ఆవపిండి కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాల్ని దూరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుంటే ఆవపిండి రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మెంతిపిండి కూడా తయారు చేసుకుంటాము. మెంతులు కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకొని అవి దోరగా ఫ్రై చేసిన తర్వాత చల్లారాక మిక్సీ పట్టేసుకోవడమే. ఆవాలు మెంతులు పౌడర్ చేసుకున్న తర్వాత అది చక్కగా ఇందాక మనం కలిపి పెట్టిన మామిడికాయ ముక్కల్లో వేసుకుంటాం అనమాట. ఇదిగోండి మామిడికాయలో నుంచి వాటర్ వస్తుందని చెప్పాను చూసారా. సో ఇలా ఎక్కువ వాటర్ ఏమి వచ్చేది, జస్ట్ కొంచెం మనం వేసిన పౌడర్ అంతా మామిడికాయ పట్టుకొని కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట, అంతే. సో ఇప్పుడు ఇందులోని ఆవాలు మెంతులు పౌడర్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో తాలింపు పెట్టాలి. యాక్చువల్గా అయితే నువ్వుల నూనె కానీ పల్లి ఆయిల్ కానీ యూస్ చేస్తారు. కాకపోతే నా దగ్గర చెప్పాను కదా ఆవకాయ చేసే ప్లాన్ ఏది లేదు కాబట్టి ఆ రెండు ఆయిల్స్ నేను స్టాక్ ఉంచలేదు. ఇంట్లో ఉన్న సన్ఫ్లవర్ ఆయిల్తోనే తాలింపు పెడుతున్నా. ఇంకా తాలింపు కోసం చూసారు కదా, ఆయిల్లోని కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పుతో పాటు ఒక పెద్ద వెల్లుల్లిపాయల్ని మొత్తం రబ్బలన్నీ యాడ్ చేశాను అనమాట. ఇంకా అలానే కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసి కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంగువ యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ వేడి వేడి ఆయిల్ ఆవకాయలో మిక్స్ చేస్తే ఆవకాయ కలర్ కొంచెం డార్క్గా అయిపోతుంది అనమాట. అందుకనే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్స్ చేసుకుంటే మంచి రెడ్ కలర్లో ఉంటుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాలింపుని ఆవకాయలో వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవడమే, అంతే. ఒకసారి ఉప్పు కారం చెక్ చేయండి, సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది జస్ట్ ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసి వెంటనే తిన్నా బాగుంటుంది. లేదు అనుకుంటే గనక త్రీ డేస్ పాటు పక్కకు పెట్టేసి ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుంటే థర్డ్ డేకి ఆ ముక్కకి మొత్తం మనం వేసిన ఉప్పు కారం అంతా పట్టి ముక్క మగ్గుతుందన్నమాట.
అప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది బయట పెడితే పది రోజులు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈవెన్ సిక్స్ మంత్స్ పాటు మంచిగా నిలువ ఉంటుంది. లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఆవకాయ చేశాను, కానీ అప్పుడు పాడైపోయింది. అందుకనే ఎక్కువ క్వాంటిటీలో కాకుండా ఇలా ఒక మూడు కాయలతో ఈసారి ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా కుదిరింది. అలా ఆవకాయ అంతా ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను మా హస్బెండ్ గాజువాకి వెళ్తున్నాం. ఏమంటే అమ్మవారికి చీర కొన్నాము, అది టెంపుల్లో హ్యాండ్ ఓవర్ చేశామని చెప్పాను కదా. కాకపోతే అక్కడ టెంపుల్ వాళ్ళు ఏమన్నారంట, మొత్తం స్టిచ్చింగ్ అంతా మీరే చేసి తీసుకురావాలని చెప్పారంట. సో లాస్ట్ మినిట్ మళ్ళీ మేము ఎక్కడైతే శారీస్ తీసుకున్నామో అదే లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళాము. కాకపోతే వాళ్ళు స్టిచ్ చేయనని చెప్పేశారు. పక్కన ఏదో కాంప్లెక్స్లో స్టిచ్ చేస్తా అంటేను మా హస్బెండ్ అక్కడికి తీసుకొని వెళ్ళారు. లక్కీగా అడగగానే కుడతానని చెప్పారు. సో మంచిగా ఆవిడే ఇంకా స్టిచ్చింగ్ చేసి ఇచ్చారనమాట. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, రెండు చీరల్ని కలిపి ఒకటే చీరలాగా మధ్యలోకి స్టిచ్ చేస్తారంతే. యాక్చువల్గా ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. వాళ్ళిద్దరిలోని ఒక అమ్మవారు కొంచెం పెద్ద విగ్రహం అంట. సో అమ్మవారికి ఒక చీర కడితే సరిపోదు కాబట్టి రెండు చీరలు ఒకటే డిజైన్ ఒకటే కలర్ లాంటివి తీసుకొని మధ్యలోకి ఒక కుట్టు వేస్తారంట. సో ఫస్ట్ నుంచి వాళ్ళు అదే ఫాలో అవుతున్నారు కాబట్టి మేము కూడా అదే ఫాలో అయ్యాము. నెక్స్ట్ ఇంకా కొన్ని పనులు ఉంటే అవన్నీ చూసుకొని ఇప్పుడైతే బెస్ట్ వెస్టర్న్కి వచ్చాం. ఇక్కడ లంచ్ చేసిన తర్వాత ఇంటికి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ మేము ఫుడ్ ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం. మా హస్బెండ్ వైజాగ్ బెస్ట్ వెస్టర్న్లో ఫుడ్ తిన్నారంట, కానీ ఇక్కడ గాజువాకలో తినలేదంట. బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడ కొంచెం ప్రైజెస్ ఎక్కువగానే ఉన్నాయి. ఫుడ్ టేస్ట్ అయితే పర్లేదు, బాగుంది. ఫుడ్ తినేసి బయటికి రాగానే ఒక చిన్న కెఫే లాగా ఉంది. ఇంకా వియాన్ బాబుని తీసుకొని రాలేదు కదా, వాడి కోసం ఏమైనా కొంటానని చెప్తాను ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇక్కడ డోనట్స్, కేక్స్, పేస్ట్రీస్తో పాటు బ్రౌనీస్ అవి కూడా ఉన్నాయి. వియాన్ బాబు కోసం ఒక డోనట్ అండ్ నా కోసం ఒక బ్రౌనీ తీసుకున్నాను. సో మంచిగా అవన్నీ ప్యాక్ చేయించుకొని ఆ తర్వాత రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ అంబియన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈవెన్ ఎక్స్టీరియర్స్ కూడా చూసారు కదా, మంచిగా డిజైన్ చేశారు. కెఫెటేరియా పక్కనే ఇలా ఒక చిన్న లాన్ ఏరియా లాగా ఉందన్నమాట. ఇది కూడా మంచిగా వాటర్ ఫాల్ తో చాలా బాగుంది. ఇంక ఇగోండి ఇద్దరం ఇలా బ్రౌనీ తింటూ ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఆ తర్వాత చాలా పనులు ఉన్నాయండి. కాకపోతే ప్రతిదీ షూట్ చేసుకుందాం అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. ఎందుకంటే ఆ హడావిడిలో పని చేయడం ఇంపార్టెంట్. షూట్ చేసుకుంటూ గనక పని చేస్తే అరగంటలో అవ్వాల్సిన పని టూ అవర్స్ టైం పడుతుంది. సో ఆ టైంలో అంత కరెక్ట్ కాదనిపించి ఇంకా మొత్తం పనంతా చూసుకున్నాను అనమాట. ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎప్పుడెప్పుడు పండగ చేద్దామా అని వెయిట్ చేస్తున్న రోజు అయితే వచ్చేసింది. రేపే మా పండగ. సో నెక్స్ట్ వీడియోలో అమ్మవారి పండగ ఎలా జరిగింది అనేది చూస్తారు. సో వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ఇన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు.
వరకు take care and bye bye.